హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బెండకాయ ఎండు ముక్కల curry చేస్తున్నాను. ఎండు ముక్కలు అంటే డ్రై పీసెస్ ఉంటాయి కదా, మటన్ డ్రై పీసెస్, వాటితోటనమాట. మటన్ని ఎండబెట్టి ముక్కల్లా చేసుకుంటాం కదా, ఆ curry చేస్తున్నాను. అవి బెండకాయలో వేసి చేస్తున్నాను అనమాట. చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఆ డ్రై పీసెస్ని ఇదిగోండి చిన్న చిన్న పీసెస్ చేసుకొని నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇంకా దానిలోనే ఇప్పుడు నేను ఒక హాఫ్ స్పూన్ అంత పసుపు, ఇంకా హాఫ్ స్పూన్ కారం, అల్లం పేస్ట్ కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటాను. దాంతోపాటు వాటరు ఒక 1 స్పూన్ అంత ఆయిల్ వేస్తున్నాను, ఎక్కువగా వేయట్లేదు. మళ్ళీ కర్రీలో వేస్తాం కాబట్టి దీనిలో ఎక్కువగా వేయట్లేదు. 1 స్పూన్ వేసాను చిన్న స్పూన్ తోటి. అంటే నేను మామూలుగా వేసేసాను, మీకు స్పూన్ క్వాంటిటీ చెప్తున్నాను. వేసుకొని వాటర్ తగినన్ని వేసుకుందాము. అల్లం పేస్ట్ కూడా ఒక హాఫ్ స్పూన్ అంత వేసేసుకొని వాటర్ ఒక 3-4 టీ గ్లాసెస్ లేకపోతే హాఫ్ లోటా వేసుకోండి, ముక్కలు ఉడకడం కోసం అన్నమాట. చక్కగా ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టి 10 విజిల్స్ ఉడికించుకోవాలి. అవి ఎండబెట్టిన ముక్కలు కాబట్టి టైం ఎక్కువగానే పడుతుంది, అందుకే నేను కుక్కర్లో వేసాను. ఈలోపు బెండకాయలని ఒక పావు కేజీ బెండకాయలు కట్ చేసేసుకొని నీట్గా పక్కన పెట్టేసుకొని, ఇంకా స్టవ్ మీద డేక్షా పెట్టుకొని ఆయిల్ ఒక 4 స్పూన్స్ అంత ఆయిల్ వేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కూడా వేసేసుకొని హై ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి ఈజీగా ఫ్రై చేసేసుకుందాము. 5 to 7 మినిట్స్లో ఫ్రై అయిపోతాయి. దానిలో ఇప్పుడు మీకు నచ్చితే తాలింపు గింజలు వేసుకోండి. నేనైతే ఆవాలు జీలకర్ర మాత్రమే వేస్తున్నాను. ఆవాలు ఒక 1 స్పూను, జీలకర్ర ఒక 1 స్పూన్ వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని దగ్గరే ఉండి కరివేపాకు కూడా ఒక 2 రెమ్మలంత వేసుకుందాము. ఇంకా ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దానిలో ఇప్పుడు పచ్చిమిర్చి టొమాటో ముందుగా ఫ్రై చేస్తాను. ఎందుకంటే బెండకాయ లేతగా ఉంది కాబట్టి మళ్ళీ ముందే వేస్తే పేస్ట్ లాగా అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి నేను ముందుగా పచ్చిమిర్చి టొమాటో వేసానన్నమాట. వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. ఈ curry తింటుంటే తింటుంటే తినాలనిపిస్తుందండి, ట్రై చేయండి ఫ్రెండ్స్. అల్లం పేస్ట్ ఇందాక ముక్కల్లో వేసాను, మళ్ళీ ఇప్పుడు ఒక హాఫ్ స్పూను కర్రీకి సరిపడా దీనిలో తాలింపులో వేసేసుకున్నాను. వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. పచ్చివాసన పోతే సరిపోతుంది. టమాటా కూడా కాస్త మెత్తబడింది కాబట్టి ఇంకా ఈ టైంలో మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చుకొని, ఇంకా ఉప్పు ఏమీ వేయలేదు, నెక్స్ట్ తర్వాత చూపిస్తాను. బెండకాయలు కాస్త మగ్గాక వేసుకుందాము. మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ కదిలించకుండా మగ్గించుకోండి. అప్పుడు ఈవెన్గా కుక్ అవుతాయి బెండకాయ, టొమాటో, మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ. మూత పెట్టి లో ఫ్లేమ్లో చక్కగా మగ్గించుకుందాము. ఈలోపు నేను మసాలా కోసం ఎండు కొబ్బరి పౌడరు 2 స్పూన్స్, ధనియా పౌడర్ ఒక 1 స్పూను, దాంతో పాటు వెల్లుల్లి హాఫ్ గర్భం, ఎందుకంటే దాంట్లో అల్లం పేస్ట్ ఆల్రెడీ వేసాం కాబట్టి ఈ పౌడర్ కోసం వెల్లుల్లి హాఫ్ గర్భం మిక్సీ పట్టేసుకుంటున్నాను. మొత్తం ఇలా ముద్దలాగా అయిపోయింది. దీన్ని ఎప్పుడు వేయాలో చూపిస్తాను. కర్రీకి సూపర్ టేస్ట్ని ఇచ్చే మసాలా అన్నమాట. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా తింటూ ఉండండి, ఇంట్లో వాళ్ళకి తినిపిస్తూ ఉండండి. నేను చేసే వంటలు మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు వండాక ఎలా వస్తున్నాయో కామెంట్లో పెట్టండి. చూడండి, 15 మినిట్స్కి చక్కగా మగ్గిపోయాయి. అడుగున కొంచెం బ్లాక్గా ఉంది, ఎందుకంటే బెండకాయ కాస్త జిగురు ఉంటుంది కదా, ఆ జిగురు అలా బ్లాక్గా అయినట్టు అయింది, కానీ మాడలేదు కర్రీ, మీరు అలా అనుకోవద్దు. ఇంకా చక్కగా దాంట్లో మనం ఉడికించి పెట్టుకున్న, చెప్పాను కదా 10 విజిల్స్ ఉడికించుకోమని, ఆ ఉడికించి పెట్టుకున్న ముక్కల్ని వాటర్తో పాటు వేసేసుకోండి. ఎందుకంటే అది మసాలా వాటరే కాబట్టి కర్రీకి మంచి టేస్ట్ని ఇస్తుందన్నమాట. వేసుకొని కారం ఒక 1 స్పూన్ వేసుకుని, ఇందాక ఒక హాఫ్ స్పూనే కదా వేసాము, ఇప్పుడు నార్మల్గా 1 స్పూన్ వేసుకోండి, ఫుల్గా కాదు. వేసేసుకొని ఉప్పు కారాలు మీ స్పైసు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ మళ్ళీ కదిలించకుండా మీడియం టు లో ఫ్లేమ్లోకి మార్చుకుంటూ ఉడికించుకోండి. బబుల్స్ వచ్చేటప్పుడు మాత్రమే మసాలాస్ వేసుకోండి ఎప్పుడైనా సరే, అప్పుడు మన కర్రీ దగ్గర పడుతున్నట్టు అనమాట. నేను ఇందాక మిక్సీ పట్టాను కదా, ఆ పౌడర్ని ఇప్పుడు వేసేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఇంకా మన కర్రీని చక్కగా మగ్గించుకుందాము. ఒక 5 మినిట్స్లో వాటర్ అంతా దగ్గర పడిపోయి గ్రేవీ టెక్స్చర్ తోటి మన కర్రీ సూపర్గా రెడీ అవుతుంది. బెండకాయ ఎండు ముక్కలు డ్రై పీసెస్ కర్రీ అన్నమాట. సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. మీకు నచ్చితే నా వీడియో వంటలు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా నా ఛానల్కి సపోర్ట్ చేయండి. చూడండి, 10 మినిట్స్కి 15 మినిట్స్కి ఇలా ఉంది కర్రీ. ఇంకా మూత తీసి టెక్స్చర్ చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా. Bye friends.